హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs అండి. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చూపించేస్తున్నాను. వీకెండ్ అందరూ స్పెషల్గా ప్లాన్ చేసుకుంటారు కదా, ఇలాగే ఈ వీకెండ్లో ఇంట్లో ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏంటంటే నేను చేసిన బిర్యానీ ఇది ఫ్రై పీస్ బిర్యానీ అండి. ఈ ఫ్రై పీస్ బిర్యానీ వచ్చి కరివేపాకుతోటి ఫ్రై చేసి బిర్యానీ అయితే చేశాను, చాలా బాగుంటుంది. కరివేపాకు ఫ్రై పీస్ బిర్యానీ అండి, సూపర్ ఉంటుంది టేస్టు. నేను చెప్పడం కాదు కానీ చూస్తేనే మీకు నోరు ఊరిపోతుంది, అంతలా ఉంటుంది అన్నమాట. టేస్ట్ కూడా అంతే లెవెల్లో ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఈ ప్రాసెస్లో సేమ్ మనం చికెన్ వద్దు అనుకుంటే మాత్రం మటన్ వేసుకోండి, లేదు మటన్ మేము తినము అనుకున్నప్పుడు రొయ్యలు వేసుకోండి. కానీ ప్రాసెస్ అంతా కూడా సేమ్, మసాలాలు కానీ కా ఉప్పు మసా అన్ని కారం కానీ ఏవైనా కూడా సేమ్ వేసుకోవడం. మనం అందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ చికెన్ అయితే చికెను, మటన్ అయితే మటను, రొయ్యలు అయితే రొయ్యలు అన్నమాట. ఇవన్నీ వేసుకుని ఇలాగా chicken fry piece biryani అయితే ట్రై చేయండి. నేనైతే మా ఈరోజు chicken fry piece biryani చేస్తున్నాను అనమాట. అది కూడా కరివేపాకు వేసి సూపర్ ఉంటుంది అన్నమాట టేస్ట్. మా అబ్బాయి అయితే ఆల్రెడీ తిని టేస్ట్ చాలా బాగుందని చెప్తున్నాడు మా చిన్న అబ్బాయి. ఇప్పుడైతే బిర్యానీ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఇలాగైతే నేను ఒక కరివేపాకు తీసుకున్నా, అలాగే కొత్తిమీర తీసుకుని మిక్సీ కొట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడ వచ్చి టమాటాలు రెండు ఉల్లిపాయలు రెండు టమాటాలు అవి కూడా మిక్సీ కొట్టేసి పక్కన పెట్టుకున్నా. ఫస్ట్ చికెన్ శుభ్రంగా కడిగేసి ఒక కుక్కర్లో వేసి ఉల్లిపాయ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, కారం, ఉప్పు, పసుపు, నిమ్మకాయ కొంచెం అవన్నీ కూడా వేసేసి అది కూడా మొత్తం కుక్కర్ పెట్టేసాను. అక్కడ కుక్కర్ పెట్టేసినాక ఇక్కడ కుక్కర్ రైస్ కుక్కర్లో కొంతంత బిర్యానీ వేయాలి కదా, ఫ్రై మరి పులావ్ వేయాలి కాబట్టి పులావ్కి కొంచెం రైస్ కుక్కర్లో ఆయిల్ వేసేసి సాజీరా, బిర్యానీ మసాలాలు అవన్నీ కూడా వేసేసాను. బిర్యానీకి సంబంధించిన ఆకు కానీ మొగ్గ కానీ చెక్క ఇవన్నీ కూడా వేసేసి సాజీరా వేసేసినాక తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవి కూడా వేసేసి బాగా బాగా ఫ్రై అయినాక బిర్యానీ రైసు నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అది కూడా వేసేసి వాటర్ వేసేసి కరెక్ట్గా ఒక గ్లాసు బిర్యానీ రైస్కి ఒకటిన్నర వాటర్ వేసేసుకుని రైస్ అయితే పెట్టేసానండి కుక్కర్లో. అక్కడ కుక్కర్లో రైస్ అయితే అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి చికెన్ ఉడికిపోయింది, విజిల్ వేసేసింది. ఇప్పుడు నేను ముందుగా పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద ఒక గిన్నెలో వేసుకుని బాగా ఫ్రై చేసేసుకున్నా. బాగా ఫ్రై అయినాక ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం చికెన్లో వేసాను, ఇంకొంచెం ఇలాగ ఉల్లిపాయ ముద్దలో వేస్తున్నాను అనమాట. వేసినాక అది ఫ్రై అయిపోయినాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసేయాలి వాటర్తో సహా. ఇంకా వాటర్ కూడా వస్తుంది, చికెన్ ఉడికేటప్పుడు వాటర్ కంపల్సరీ వస్తుంది కాబట్టి ఆ వాటర్ వేసేసుకోవాలి. ఆ వాటర్ వేసేసుకున్నాక ఇలాగ బాగా ఫ్రై చేసు ఎందుకంటే వాటర్ ఉంటుంది కదా చికెన్లోని, ఆ వాటర్ వేసేసాం కాబట్టి మీకు వీలైతే మాత్రం ఇంకా బిర్యానీ అవ్వలేదు అనుకుంటే మాత్రం ఈ చికెన్ ఉడకబెట్టిన వాటర్ అయితే తీసుకెళ్ళి ఒక గ్లాస్ వాటర్ ఆ బిర్యానీలో వేయండి. బిర్యానీ రైస్లోని సూపర్ ఉంటుంది అన్నమాట టేస్ట్, ఫ్లేవర్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్, నేను చెప్పలేను. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఇలాగ చికెన్ ఉడకబెట్టిన వాటర్ని తీసుకెళ్ళి బిర్యానీ చేయండి, అస్సలు మామూలుగా ఉండదు అన్నమాట. అలా చికెన్ ఫ్రై అవుతున్నప్పుడే పక్కన నేను ఇలాగ మసాలాలు స్టార్ పువ్వు ఒకటి, జాజికాయ, బిర్యానీ ఆకు, ఇంకా ఇది బిర్యానీ ఆకు కాదు పత్తలాగా ఉంటుంది అది, ఇలాచి మొగ్గలు, దాసిన మొగ్గలు, ఇవి కచ్చబిచ్చగా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని కస్తూరి మేతి, ఇది కస్తూరి మేతి కంపల్సరీ ఉండాలండి ఫ్రైకి. ఫ్రై పీస్ బిర్యానీ అంటేనే కస్తూరి మేతి ఉండాలి. ఆ తర్వాత సాజీరా అది కూడా వేసాను. సాజీరా కస్తూరి మేతి వేసినాక మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఈ మసాలా ఏదైతే ఉందో కచ్చబిచ్చగా దంచిన మసాలా అది కూడా వేసుకుని బాగా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి మనం ఉడకబెట్టినప్పుడు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇందులోకి సరిపోనంత మళ్ళీ కారం కానీ ఉప్పు కానీ పసుపు కానీ ధనియా పౌడర్ కానీ గరం మసాలా కానీ ఇవన్నీ వేసుకోవాలండి. నాకైతే మళ్ళీ నేను ఇందులో కూడా వేస్తాను అనమాట. అందులో చికెన్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసిన, మళ్ళీ కొంచెం మాత్రం ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు వేస్తాను. ఇలా వేసుకుని మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయినాక వాటర్ అంతా ఇంగిపోద్ది కదా, అప్పుడు మనం ముందుగా కొట్టు పెట్టుకున్న మిక్సీ కొట్టు పెట్టుకున్న కరివేపాకు కొత్తిమీర, ఇది కచ్చాబిచ్చగా కొట్టు పెట్టానండి. అది మాత్రం మెయిన్ మనకి కరివేపాకే కాబట్టి ఈ కరివేపాకు లాస్ట్లో వేసి ఫ్రై చేస్తుంటే వాసన వచ్చిందండి, అసలు సూపర్ వచ్చిందన్నమాట కరివేపాకు ఫ్లేవరు చికెన్లో కలిసి ఆ ఫ్లేవరు. మా వారు నేను చేస్తుంటే వాసన వచ్చేస్తుంది ఏం చేసినావు అని అడిగారు. ఆయన వచ్చేటప్పటికి రెడీ చేసి పెట్టినప్పటికి ఇలా చికెన్ అయితే ఫ్రై అయిపోయినాక కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసి చల్లేసి పక్కన పెట్టేశాను. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇలాగా నా chicken fry piece biryani అయితే చేసేసాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా మా అబ్బాయి అయితే తినేస్తున్నాడు అనమాట, మా చిన్నోడు సూపర్ ఉందని చెప్పాడు. ఈ ఒక్క ఈ వీకెండ్ ఈ ఆదివారం మాత్రం కంపల్సరీ ఒక్కసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అంత బాగుంది కాబట్టి. మొత్తం ప్రాసెస్ నేను చేసినట్టే చేయండి, అలాగే వస్తుంది బిర్యానీ అయితే మాత్రం నిజంగా వేరే లెవెల్. Thank you.